Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో మనం రాగి వస్తువులు ఏవైనా సరే క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. నిమ్మకాయ వేసి, చింతపండు వేసి ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటాం. ఈ liquid కొంచెం వేసి క్లీన్ చేస్తే చాలండి. సో రాగి వస్తువులు ఏవైనా సరే తలతల మెరిసిపోతాయి. సో చూడండి, ఆ విధంగా కొంచెం క్లీన్ చేశాను నేను. పక్కన దానికి రిజల్ట్ అయితే చూడండి, కొంచెం వేసి ఇప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది మీకు. జస్ట్ ఒక డ్రాప్ అయితే వేస్తున్నాను. రాగి చెంబు చూసారా ఎంత నల్లగా ఉందో. ఇది చూడండి ఏ విధంగా చేత్తో ఈ విధంగా అంటేనే మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఈ liquid ఏంటి, దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ liquid ఎవరికైనా కావాలన్నా కూడా నేను సెండ్ చేస్తానండి. కామెంట్ చేయండి నచ్చి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక. సో ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను, చేత్తోనే క్లీన్ చేసి చూపిస్తానండి. సో ఇది పూర్తిగా ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది అయితే బయటకు అయితే వచ్చాను నేను. బయటకు వచ్చి దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో టైల్స్ మీద అయితే పాడైపోతుంది కదా, సో కింద liquid అది పడిపోయి. సో ఇలా చేత్తో వద్దు అనుకుంటే స్క్రబ్బర్ కూడా వాడుకోవచ్చండి. సో స్క్రబ్బర్ వాడుకుంటే ఇంకొంచెం మనకి ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడు నేనైతే ఒక చిన్న స్క్రబ్బర్ అయితే తీసుకున్నాను. దాని మీద ఒకసారి ఆ స్క్రబ్బర్ని కొంచెం తడిపి తీసుకోండి. కొంచెం ఈ liquid వేసుకొని ఈ విధంగా అప్లై చేసేసి క్లీన్ చేసుకోవటమేనండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇంతకుముందు మనం రాగి వస్తువులు ఏమైనా సరే క్లీన్ చేయాలండి, చింతపండు వేసి నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకునేవాళ్ళం. సో అంత శ్రమ అవసరం లేదు. జస్ట్ ఈ liquid అప్లై చేసి ఈ విధంగా జస్ట్ క్లీన్ చేస్తే చాలండి. లోపల కూడా ఈ విధంగా ఉంది కదా, సో ఇది కూడా పోతుందండి. సో liquid అందులో వేసి ఒక 1 మినిట్ అలా ఉంచేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నారంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. సో ఇలా చిన్న చిన్నవే కాదు, పెద్ద పెద్ద రాగి బిందెలు కూడా మనం దీంతో క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. అది కూడా చూపించేస్తాను చూడండి. ఒకసారి రాగి బిందెని తడిపేసి నార్మల్ వాటర్తో ఈ liquid కొంచెం అప్లై చేసి, ఇందాక మనం రాగి చెంబుని ఎలా అయితే క్లీన్ చేసుకున్నామో అలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మొత్తం అంతా బిందె మొత్తాన్ని ఈ విధంగా క్లీన్ చేసేయండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా కొంచెం liquid వేసుకుని ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసేయండి. అస్సలు చేతులు నొప్పి పుట్టదు, అసలు శ్రమే ఉండదండి. చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. సో చూసారు కదా, ఇది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. అది ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు ఈ రాగి బిందెని పక్కన పెట్టేసి ఇందాక రాగి చెంబు మనం క్లీన్ చేయలేదు కదా, సో దాన్ని అయితే నేను మీకు చూపిస్తున్నానండి. వాటర్ పోసి కడిగి లోపల కూడా ఇందాక మనం బాగా క్లీన్ అవ్వలేదు కదా, సో ఇప్పుడు ఒకసారి నేను లోపల కూడా చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో. సో ఇప్పుడైతే రాగి బిందెని మనం కడిగేసుకుందామండి. సో చూడండి, వాటర్ వేసేసి కడిగేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇందాక ఎంత నల్లగా ఉంది, ఇప్పుడు చూడండి ఏ కలర్లో ఉందో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా రాగి బిందె అనేది. ఇంకొంచెం సేపు మీరు ఇంకా గట్టిగా తోముకున్నారంటే ఇంకా నీట్గా అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ అవుతుంది. ఇంతకీ ఈ ప్రొడక్ట్ ఏంటో చూద్దాము మరి. ఇది వచ్చేసి వెస్టేజ్ వాళ్ళ అల్ట్రాగార్డ్ అండి దీని పేరు. సో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అసలు దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే ఇది వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి, బాత్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తామండి. సో దానికే కాకుండా ఇట్లా మనం పూజ సామాగ్రి కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో నేను నిన్ననే తీసుకున్నాను, ఈరోజే మీకు తీసి ఓపెన్ చేసి నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇది మల్టీపర్పస్గా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పడమే నా ఉద్దేశం అండి, ఇంకా వేరేం కాదు. సో ఇందులో కెమికల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. సో మనకి ఇది ఓపెన్ చేసి క్లీన్ చేస్తున్నప్పుడు కానీ మనకి ఎటువంటి కళ్ళు మండటం కానీ చేతులు మంట రావటం కానీ అటువంటిది ఏం లేదండి. మనం హార్పిక్ లాంటివి వేసినప్పుడు ఏంటంటే కొంచెం చేతులు మంట వస్తూ ఉంటాయి, కళ్ళు కూడా కొంచెం లైట్గా మండుతున్నట్టు ఉంటాయండి. సో ఇదైతే అలా కాదు, నార్మల్గా ఉంది. సో నాకైతే ఈ ప్రోడక్ట్ నచ్చిందండి. ఇవే కాదు, ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ కూడా నేను ఈ వెస్టేజ్లో తీసుకున్నానండి. సో అవి కూడా యూజ్ చేసి వాటి రిజల్ట్ ఎలా ఉన్నది అనేది కూడా నేను మీకు చెప్తానండి. సో ఇదైతే నాకు అనిపించింది ఈ ప్రోడక్ట్ నమ్మొచ్చు అని చెప్పేసి అని. ఎందు గురించి అంటే మీకే చూపించాను కదా, రాగి వస్తువులు ఈ విధంగా ఉన్న రాగి వస్తువులు ఏ విధంగా తలతల మెరుస్తున్నాయో, ఇప్పుడైతే ఈ లిక్విడ్తో ఏ విధంగా తలతల మెరుస్తున్నాయో మీరైతే చూశారు కదా. సో ఈ వీడియో వచ్చేసి ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. సో నేను తీసుకుని నేను వాడి నాకు నచ్చింది కాబట్టి నేను మీకు చెప్తున్న రిజల్ట్ ఇది అంతే. సో ఇవే కాదు, ఇంకా కొన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా నేను తీసుకున్నానండి ఈ వెస్టేజ్లో. అవి కూడా వాడి వాటి రిజల్ట్ ఎలా ఉందో కూడా నేను మీతో అయితే షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమంది అనుకుంటారు, సో వీళ్ళకి ఏదైనా అమౌంట్ ఇస్తున్నారేమో అందుకోసమే వీటి గురించి చెప్తున్నారేమో అని చెప్పేసి అనుకుంటారండి. నాకు ఒక్క రూపాయి కూడా దీని గురించి చెప్పినందుకు ఎవ్వరు ఇవ్వరండి. ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్, నేను ట్రై చేసి చూశాను, నాకు నచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను అంతవరకే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే వెస్టేజ్ గురించి మీ అభిప్రాయం ఏంటో ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.